ఏం వార్తలు రాసుకొస్తుంది? ఏం రాసుకురాదు ఇక వీళ్ళ గొప్పతనాన్ని. ఇక మీరు చూడండి మిత్రులారా, గత వారం రోజులుగా మనం ఇదే వార్త చదువుతాం. చదివి చదివి మనకు బోరు కొడుతుంది, చెప్పి చెప్పి వీనికన్నా సిగ్గొత్తలేదు, రాసి రాసి వీనికన్నా సిగ్గొత్తలేదు. ఇగో ఇక్కడ కొంచెం ఘాటుగా రాస్తాడు కేటీఆర్ మీద మనందరికీ కోపం రావాలని. ఏం చేస్తాడంటే ఘాటుగా రాస్తాడు, బుల్డోజర్లకు అడ్డుపడండి, ఒక్కరి ఇల్లు కూల్చేస్తే అందరూ తగులుకోండి, కేటీఆర్ ఆర్బీఎక్స్ను చెరిపివేసి కేసీఆర్ అని రాయండి, రేవంత్ కాదు ఆయన తాతలు వచ్చినా ఏం చేయలేడు, మూసీమే లూటో ఢిల్లీమే బాంటో అనే కాంగ్రెస్ నినాదం, తాటాకు చప్పులకు భయపడం, మూసీ ప్రాజెక్ట్ పరిధిలోని గోల్నాకలో పర్యటన. ఆయన అన్నదాంట్లో తప్పేమున్నాయి చెప్పురు మరి. అంటే నువ్వు ఇల్లు కూల్చేస్తా అంటే ఏడ్చుకుంటా కూర్చోవాలి, తిరగబడద్దా? 100% తిరగబడతారు. ఏమన్నాడు ఇంకా, రోకల్ బండ అందుకొని పోర్రు అన్నాడు. పోవాల్సిందే మరి. మన ఇండ్లను కూల్చేస్తా అంటే మనం చేతులు కట్టుకుని ఎట్లుంటాం? ఏమంటాడు, ఒక్క ఇల్లును కూల్చినా అందరు తగులుకోండి అన్నాడు. ఇలా తప్పేమున్నది? తగులుకోర్రి, బాధితులంతా ఒక్కటై తగులుకోర్రి, దంచుర్రి, ఎవడొస్తారో చూద్దాం. ఏ ప్రభుత్వం వస్తుందో, ఏ రాహుల్ గాంధీ వస్తాడో, ఏ ప్రియాంక గాంధీ వస్తుందో, ఏ సోనియా గాంధీ వస్తుందో, ఏ కేసీ వేణుగోపాల్ వస్తాడో, ఏ ఖార్గే వస్తాడో. ఖార్గే వస్తే ఖార్గేని కూడా తన్నుడే. నువ్వు మా దళితుడివై ఉంటావు, ఓ రెడ్డిని ఇక్కడ ముఖ్యమంత్రిగా పెట్టి మా బాధితుల ఇండ్లు కూల్చమని చెప్తున్నావా? నీకు దమ్ముంటే ఖార్గే గారు నువ్వు దళితుడివి అయితే ఇక్కడున్న మా దామోదర్ రాయ నరసింహ గారిని ముఖ్యమంత్రిని చేయర్రి. గప్పుడు మేము మా వైపు నిలబడి మా బిడ్డలకు అధికారం ఇచ్చినావు అని ఒప్పుకుంటాం. ఎవడొచ్చినా తన్నుడే, గజం జాగ కూడా పోనీయకుర్రి. మీ ఐక్యమత్తమే, మీ ఐక్యతే మిమ్మల్ని కాపాడుతుంది. ఐక్యంగా పోరాడుర్రి, గుంట జాగ కాదు గజం జాగ కూడా పోదు. మీరు ఐక్యంగా లేకుండా చెల్ల చెదురు అయితిరా మీ జాగలు పోతాయి.